హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను మీ రమాదేవిని. Welcome to Durga Bhavani channel. ఇగోండి, ఈరోజు నేను నెయ్యి ఇంట్లో వెన్న నుంచి నెయ్యి ఎలాగ వేరు చేయాలో నేను చూపిస్తానండి. ముందు పెరుగు నుంచి వెన్న తయారు చేయాలి, వెన్న నుంచి మళ్ళీ నెయ్యి వేరు చేయాలి, అవన్నీ ఎలా చేయాలో నేను చూపిస్తానండి. నేను రోజు 1 లీటర్ పాలు తీసుకుంటాను. మీరు ప్యాకెట్ పాలైనా ఇలాగే చేసుకోవచ్చు, పర్వాలేదు. ఉదయం మరగబెట్టేసి గోరువెచ్చగా ఉండేటప్పుడు తోడేసేసి పక్కన పెట్టేయండి. అది గడ్డలా తోడుకుంటుంది. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టండి నైటు. ఉదయానికి అది ఏం చేస్తుంటే అట్టలాగా పైన వెన్నలా తేలిపోద్ది అనమాట. అది చూసారా ఎలాగొస్తుందో. ఇలాగా ఏ రోజు ఆ రోజు నేను ఇలాగ ఒక డబ్బాలోని వేరు చేసి ఉంచుతాను. ఇలాగ వేరు చేసి ఉంచండి. అయిన తర్వాత ఏంటంటే, ఇది నేను న్యాచురల్ పాలు అనమాట. అంటే గేదె దగ్గరవి మనకి అలాగే ఇస్తారు, నేను అలా తీసుకుంటాను. మీరు ప్యాకెట్ పాలైనా పర్వాలేదు, ఇలా చేసుకోండి. ఇలాగ 15 రోజులకు ఒకసారి నేను ఈ వెన్నను తిప్పుతాను. ఇదండి చూసారా. ఇప్పుడు ఇవి తిప్పటం ఎలాగనేది నేను చూపిస్తాను రండి. మొత్తం అంతా తీసాను చూసారా. ఒకసారి ఆ పెరుగు మనం వాడుకోవచ్చు. ఇదిగోండి గిన్నె, ఈ గిన్నెలోకి ఇప్పుడు మనం మీ ఇప్పుడు తీసిన మిగడంతా ఇందులో వేయాలి. అలాగే నేను మిగడ తీసి ఉదయాన్నే మిగడ తీసి బయట పెట్టేటప్పుడే ఒక గిన్నెతో వాటరు ఫ్రిడ్జ్లో పెట్టాను. ఎందుకంటే మనకు కూలింగ్ వాటర్ కావాలి. ఇదిగో కూలింగ్ వాటరు. అలాగే ఇది ఏం చేస్తుంటే ఒక 10 సార్లు ఇంకొక బాక్స్తో కూడా ఉందండి కొంచెం, అది కూడా వేసేస్తున్నాను. వేసాను మొత్తం అంతా ఒక 15 సార్లు 20 సార్లు ఇలా బాగా ఫ్రెష్ చేస్తే, బాగా ఇలాగ తిప్పితే వెన్న తేలిపోద్దండి, వెన్న వచ్చేస్తుంది. చూడండి ఏ విధంగా తిప్పుతున్నాను. మనం ఏంటంటే కూలింగ్ వాటర్ ఉంది కదా, కొంచెం కొంచెం వాటర్ వేస్తూ మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ వేయండి. వేస్తే వెన్న వచ్చేస్తుంది. ఇదిగోండి ఈ విధంగా చూసారా ఎలాగొచ్చేసిందో. మిక్సీ నో మిక్సీ నో కవ్వం, మిక్సీ అవసరం లేదు, కవ్వం అవసరం లేదు, లేకుండా మనం వెన్న ఎలా తీసామో చూడండి. ఈ వెన్న ఇలా తీయటానికి ఈ రోజుల్లో పిల్లలు ఏంటంటే అసహించుకుంటారు వెన్న తీయాలంటే, చేతులు కంటిపోద్ది అనేసి. కానీ సింపుల్గా తీసేయవచ్చు మనం చిన్న మైండ్ ఉపయోగిస్తే.
అండి వెన్నంతా తీసాను కదా. ఇదండి నేను ఇదిగోండి మిల్క్ రోజు అంటే ఇలాగా మిల్క్ నాకు వస్తుంది ఇదే ఈ సీసాతోని. వాళ్ళ ఇష్టం అండి, సీసా ఒక్కో రోజు సీసా ఇస్తారు, ఒక రోజు ప్యాకెట్లు ఇస్తారు, అలాగనమాట. వెన్నంతా ఇలాగ గిన్నె ఏంటంటే మొదట తెపాల స్టవ్ వెలిగించి ఇలా తెపాలు పెట్టి చిన్న మంటపైనే ఉంచాలండి. అంటే సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని చిన్న మంటపైన ఉంచండి. చూసారా, అంటే గిన్నెకి కొంచెం అంటుకొని ఉంది, అది కూడా దానికి మనం కొద్దిగా వెయిట్ చేస్తే కిందకు వచ్చేస్తుంది అనమాట. నేను వేరే పాత్ర మార్చాను, ఎందుకంటే ఫ్రిడ్జ్లో కొంచెం వెన్న ఉండిపోయింది. ఇంకెలాగా మరగబెడుతున్నాం కదా అందుకనేసి ఇంకా మరగబెట్టేద్దామనేసి వేరే గిన్నె మార్చాను. నెమ్మదిగా అది కరిగి పైకి నెయ్యి పై పొరలాగా వస్తుంది చూడండి. దీన్ని శ్రద్ధగా కలుపుతూ ఉండండి అలాగా. చివరికి నెయ్యి పూర్తిగా వేరవుతుంది. చూసారా, వేరైపోయిందా నెయ్యి అంతా. అలాగే మా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు కామెంట్ కూడా చెయ్యండి ఇది ఎలాగున్నదండి దీని. మీలో ఎవరికైనా ఇలా తెలుసండి ఇలాగ ఈ విధంగా వెన్న తీయాలని తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడు ఈ నెయ్యి ఏంటంటే ఒక కొద్దిగా చల్లారిన తర్వాత కొద్ది గోరువెచ్చగా ఉండేటప్పుడే మనం వేరే గిన్నెలోకి వడకట్టుకోవాలి. వడకట్టేసుకొని గాజు సీసాలో భద్రపరచుకోండి. ఇదిగోండి చూసారండి పూస పూసగా ఎలాగొచ్చిందో.